Hi hello everyone, welcome back to our YouTube channel. ఈ రోజు మీ ముందుకి two B H K flats sale sale తీసుకొచ్చానండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ చూడండి. ఫ్లాట్స్ అయితే చాలా స్పేసియస్ గా ఉన్నాయి. చాలా మంది కస్టమర్స్ మనకి సిక్స్టీ ల్యాక్స్ లో న్యూలీ బ్రాండెడ్ బ్రాండెడ్ ఫ్లాట్స్ అడుగుతున్నారు. సో చూడండి, మీకోసమే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫుల్ డీటెయిల్స్ అన్ని ఫుల్ వీడియోలో ఉంటాయి. అలాగే మీరు కూడా మీ properties ని సేల్ చేయాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. చూడండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు, చాలా స్పేసియస్ గా వచ్చింది. మనకి పూజా రూమ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. చూడండి, మనకు కిచెన్ కి అటాచ్డ్ గా వాష్ ఏరియా ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఆ ఫ్లాట్ కి వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. ఆ చూడండి, నా మనకి ఫ్లాట్ కు వచ్చేసి బోరు మంజీరా కనెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇదంతా డైనింగ్ ఏరియా, హాల్ చాలా బాగా స్పేసియస్ గా వచ్చిందండి. లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అయినా చాలా స్పేసియస్ గా వచ్చింది. చూడండి, ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూసుకుందాము. కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ వెంటిలేషన్ పరంగా చూసుకున్నట్లయితే వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఫ్లాట్ కి వచ్చేసి మనకి వాష్రూమ్స్ కూడా చాలా స్పేసియస్ గానే వచ్చాయి. చూడండి, చాలా మంది కస్టమర్స్ కాల్స్ చేస్తున్నారండి. సో మనకి కంటిన్యూస్ గా కాల్ చేయడం వల్ల కొన్ని కాల్స్ ని మేము రెస్పాండ్ అవ్వలేకపోతున్నాము. మీరు వాట్సాప్ లో కూడా పిన్ చేయొచ్చండి మీ రిక్వైర్మెంట్స్. మేము ఫ్రీ అయినప్పుడు చూసుకొని మీకు రిప్లైస్ ఇస్తాము. చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి alwal కొంపల్లిలో లొకేటెడ్ అయింది. మన కొంపల్లికి just one point five kilometer distance లో ఉంటుంది. అండ్ మనకి schools, shopping malls everything near by లో ఉన్నాయి. బొల్లారం రైల్వే స్టేషన్ వచ్చేసి one point five kilometer distance లో ఉంటుందండి. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ మనం చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ మనకి ఫాల్ సీలింగ్ కూడా ఇస్తున్నారు. చూడండి, ఫాల్ సీలింగ్ కూడా చూసుకున్నట్లయితే ఫినిషింగ్ చాలా నీట్ గా ఇచ్చారు. మనం వాష్రూమ్స్ చూసుకున్నట్లయితే చాలా స్పేసియస్ గా వచ్చాయి. మనకి మనం ఇప్పుడు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ లో, వెస్ట్ ఫేసింగ్ లో అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ లో మాత్రం ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. చూడండి, చాలా బాగుందండి. చాలా స్పేసియస్ గా కూడా ఉంది. ఆ ఇంత తక్కువ ప్రైస్ లో ఎక్కడా లేవు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. ఇప్పుడు మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. చాలా స్పేసియస్ గా వచ్చింది. ఇంకా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వచ్చేసి హాల్ అయితే చాలా స్పేసియస్ గా కనిపిస్తుంది. ఈస్ట్ వెస్ట్ సేమ్ సైజ్ అండి, లెవెన్ ట్వంటీ ఫైవ్. మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అండ్ మనకి అపార్ట్మెంట్ కి ఫ్రంట్ రోడ్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ రోడ్డు ఉన్నాయండి. చూడండి, చాలా స్పేసియస్ గా ఉంది, వెంటిలేషన్ పరంగా బాగుంది. And schools, shopping malls, hospitals అన్ని వెరీ నియర్ బై లో ఉన్నాయి. ఇంత మంచి ఆపర్చునిటీ అంటే ఇలా అన్ని అవైలబిలిటీ ఉన్న అపార్ట్మెంట్స్ దొరకడం చాలా రేర్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగుందండి. చూడండి, ఆ, ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూస్తున్నాము. బెడ్రూమ్స్ వచ్చేసి సైజెస్ చాలా పెద్దగా వచ్చాయండి, కిడ్స్ బెడ్రూమ్ అయినా మాస్టర్ బెడ్రూమ్ అయినా. అండ్ ఈ ఫ్లాట్ కి ఎమ్యూనిటీస్ వచ్చేసి car parking, power backup and lift కూడా ఇస్తున్నారు. సో అండ్ ఈ ఫ్లాట్ కి వచ్చేసి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి క్లియర్ టైటిల్ అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తుంది, బ్యాంక్ లోన్స్ అయితే వస్తాయి. చూడండి, చాలా బాగున్నాయండి, చాలా స్పేసియస్ గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ కి వచ్చేసి కోట్ చేస్తున్న ప్రైస్ ప్రైస్ వచ్చేసి ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ తోటి మనకి సిక్స్టీ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. మేము పెట్టే ఎవ్రీ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you for watching.